Children.
Good morning sir.
అల్పుడెప్పుడు పలుకు
అల్పుడెప్పుడు పలుకు
ఆడంబరముగాను సజ్జనుండు పలుకు
ఆడంబరముగాను సజ్జనుండు పలుకు
చల్లగాను కంచు మ్రోగునట్లు
చల్లగాను కంచు మ్రోగునట్లు
కనకంబరం మోగున
కనకంబరం మోగున
విశ్వదాభిరామ
విశ్వదాభిరామ
వినురవేమ.
వినురవేమ.
భావము పద్యం యొక్క భావము తాత్పర్యము.
భావము. పద్యము భావము. తాత్పర్యము.
అల్పుడనగా నీచుడు.
అల్పుడనగా నీచుడు.
నీచుడెప్పుడు గొప్పలు చెప్పుతాడు.
నీచుడెప్పుడు గొప్పలు చెబుతాడు.
అల్పుడు ఏ పని కూడా చెయ్యలేడు.
అల్పుడు ఏ పని కూడా చేయలేడు.
సజ్జనుడు సజ్జన సాంగత్యము మేలు చేస్తుంది.
సజ్జనుడు సజ్జన సాంగత్యము మేలు చేస్తుంది.
సజ్జనులు ఎదుటివారికి ఆదర్శవంతముగా ఉంటారు.
ఎదురును ఎదుటివారికి ఆదర్శవంతంగా ఉంటారు.
సజ్జన సాంగత్యము చేయాలి.
సజ్జన సాంగత్యము చేయాలి.
దుష్టులు అసత్యము ఆడతారు.
దుష్టులు అసత్యము ఆడతారు.
దొంగతనం పరుల సొమ్మును అపహరిస్తారు.
దొంగతనం పరుల సొమ్మును అపహరిస్తారు.
సజ్జన సాంగత్యము మేలు చేస్తుంది.
సజ్జన సాంగత్యము మేలు చేస్తుంది.
దీని యొక్క భావము
దీని యొక్క భావము.
కష్టపెట్టపోకు
కష్టపెట్టబోకు
కన్న తల్లి మనసు
కన్న తల్లి మనసు
నష్టపెట్టబోకు
నష్టపెట్టబోకు నాన్న పనులు
నాన్న పనులు తల్లిదండ్రులన్నా దైవ సన్నిధులురా లలిత సుగుణజాల
తల్లిదండ్రులన్నా దైవసన్నిధులురా తెలుగు తెలుగు బాల.
తెలుగు బాల. తల్లిదండ్రులు మనస్సులను కష్టపెట్టరాదు.
తల్లిదండ్రులను కష్టపెట్టరాదు.
తల్లి మాటను తండ్రి మాటను జవదాటరాదు.
తల్లి మాటను తల్లి మాటను జవదాటరాదు.
ఉపాధ్యాయులను గౌరవించాలి.
ఉపాధ్యాయులను గౌరవించాలి.